YS Sharmila ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో హాట్ టాపిక్. కాంగ్రెస్ సారథ్య బాధ్యతల నేపథ్యంలో ఇప్పుడు ఆమెపై అందరి ఫోకస్ ఎక్కువైంది. జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఒకనాడు ప్రకటించుకున్న షర్మిల ఇప్పుడు ఆ బాణం దెబ్బ ఎవరికి తగులుతుందో అన్న ఆసక్తికర చర్చకు సమాధానమే ఈ స్టోరీ.
వైఎస్ షర్మిల తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. దివంగత నేత వైఎస్ఆర్ కుమార్తెగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లెలి కాగానే కాదు, ఎప్పటికప్పుడు తాజా రాజకీయ పరిణామాలకు అనుగుణంగా తనను తాను ట్యూన్ చేసుకుంటూ చక్కటి గుర్తింపును సొంతం చేసుకున్నారామె. వ్యక్తిగత ఇమేజ్తో సోషల్ మీడియాలో కూడా రాజకీయంగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇటీవల తెలంగాణలో జరిగిన కొన్ని సంఘటనలు రాజకీయంగా షర్మిల భవిష్యత్తుకు ఒక విధంగా సోపానాలుగా నిలిచాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పీసీసీకి మొట్టమొదటి మహిళా సారథిగా ఏపీ రాజకీయాల్లో ఆమెకు చోటు దక్కడం విశేషం. తండ్రి వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం పరితపిస్తున్న షర్మిలను ఏపీ చీఫ్గా నియమించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలివైన నిర్ణయమే తీసుకుందని విశ్లేషకులు చెప్తున్నారు. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గాను, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పనిచేసి అన్ని వర్గాల్లో గొప్ప ఆదరణను, గుర్తింపును సొంతం చేసుకున్నారు. మొన్నటిదాకా షర్మిల తన తండ్రి పేరు ప్రజల మదిలోంచి చెరిగిపోకుండా తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి తన వాయిస్ను బలంగా వినిపించారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంలో కూడా ఆమె క్రియాశీలక పాత్రను పోషించారు. మరి అప్పట్లో జగనన్న వదిలిన ఈ బాణం వచ్చే ఎన్నికల్లో అన్న కుర్చీనే కూల్చుతోందా, అసలు ఏ పార్టీకి మేలు చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఓవైపు కుటుంబంలో విభేదాలను ఎదుర్కొంటూనే తెలంగాణలో తండ్రి పేరుతో స్థాపించిన వైఎస్ఆర్టీపీని తన శక్తి మేర నడిపించేందుకు ప్రయత్నించారు. అయితే కారణాలు ఏవైనా ఎన్నికల వేళ పోటీ నుంచి తప్పుకొని తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఏ పదవి ఆశించకుండా అన్న జగన్ జైల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన షర్మిలను ఆ తర్వాత జగన్ సీఎం అయ్యాక పట్టించుకోకపోవడంతో షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించేందుకు ప్రధాన కారణమైంది. ఇంత నిరపేక్షంగా ఇన్నాళ్లు రెండు ప్రాంతీయ పార్టీలకు తాను చేసిన సేవలు, రాజకీయ కృషి షర్మిలకు ఏకంగా జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో కీలక స్థానం దక్కేలా చేసిందనేది అక్షర సత్యం. చాలామంది అప్కమింగ్ పొలిటీషియన్లందరికన్నా తూటాల్లాంటి మాటలతో సాగే షర్మిల ప్రసంగం జనాన్ని బాగా ఆకట్టుకుంది. సందర్భానుసారంగా అప్పట్లో తండ్రి వైఎస్ఆర్ చేసిన మంచి పనులను గుర్తు చేస్తూ సెంటిమెంట్ డైలాగులతో ప్రజల మనసు గెలవడానికి ప్రయత్నిస్తున్నారు షర్మిల. తెలంగాణలో ఆమె చేసిన పాదయాత్ర, కేసీఆర్ కుటుంబంపై తాను సంధించిన విమర్శనాస్త్రాలు రాజకీయంగా షర్మిలను ప్రజలకు దగ్గర చేసిన తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకుండా వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో పలు విమర్శలు ఎదుర్కొంటున్నారామె. మొత్తానికి గుండె ధైర్యం కలిగిన మహిళగా, ప్రజలను ప్రభావితం చేసే రాజకీయ నాయకురాలిగా ఇటు కుటుంబాన్ని అటు రాజకీయాలను బ్యాలెన్స్ చేస్తున్న షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తారో, ఎంతవరకు సక్సెస్ అవుతారో వేచి చూడాల్సిందే.